ప్రియ దేవుని బిడ్డలారా, మనకి జబ్బులే రాకూడదు అనుకోవద్దు. అదిగో ఏం పాపం చేశారో వాళ్ళకి జబ్బు వచ్చిపోయారు అనుకోవద్దు. ఎలీషా లాంటి గొప్ప గొప్ప ప్రవక్తలే అద్భుతాలు చేసినటువంటి వారే జబ్బుతో చనిపోయారని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన క్రైస్తవులారా, జాగ్రత్తగా గమనించండి. ప్రార్థన చేసేటువంటి వారముగా ఉండాలంట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారమై ఉండాలంట. దాని తర్వాత చూడండి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తు నందులో మీ విషయములో దేవుని చిత్తమై ఉన్నది.
చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం.
ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుట నిర్లక్ష్యము చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి.
ఆర్పకుడి, ప్రవచించు నిర్లక్ష్యము చేయకుడి. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. ప్రతి విధమైన కీడునకు దూరముగా ఉండుడి.
ప్రతి విధమైన కీడునకు దూరముగా ఉండండి. కీడునకు దూరంగా ఉంటున్నామా మనం? డెడ్ బాడీకి దూరంగా ఉంటారు కొంతమంది భయపడి. చనిపోయిన వారింటికి రావడానికి కొంతమంది భయపడతారు, రారు. దేవులారా జ్ఞాపకం చేసుకోండి, దేనికి దూరంగా ఉండాలి అని అంటే కీడుకు మనం దూరంగా ఉండాలి, దేవునికి సమీపంగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే ఈ లోకములో ఆయనకు, వాక్యమునకు, ప్రార్థనకు, పరిశుద్ధతకు సమీపంగా ఉంటారో వారే సమీపింపరాని తేజస్సులో ఉన్న యేసు దగ్గరికి వెళతారు. ఆ విధంగా జవహర్ బాబు కూడా ఖచ్చితముగా ప్రభువులో ఆనందిస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డారా, 2 రోజుల క్రితం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అయ్యా ఎలా ఉంది సార్ అంటే బాగుంది అంటున్నాడు ఆయన. అప్పటికే మొత్తం అన్నీ కూడా అమర్చున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఏంటి ఆయన విశ్వాసం అసలు, ఏంటి ఆయన ధైర్యం అసలు, బాగుంది అంటున్నాడు ఆయన. ఎంత ధైర్యం ఉండాలి ఆ మాట చెప్పడానికి. ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. మన జీవితాల్లో కూడా ఈ విధముగా బ్రతికినట్లయితే సమీపింపరాని తేజస్సులో ఉన్న ప్రభు దగ్గరికి మనందరం చేరతాం. దేవుని యొక్క యుగ యుగములు ఉండేటువంటి గొప్ప ధన్యతను మనందరం పొందుకుంటాం ప్రియ దేవుని బిడ్డారా. కాబట్టి అటువంటి క్రైస్తవ మంచి జీవితాన్ని జీవించి ఈ ప్రాంతాలకు, ఈ జిల్లాలకు, ఈ రాష్ట్రాలకు, ఈ దేశానికి గొప్ప పేరు, దేవునికి యేసయ్యకు గొప్ప పేరు తెచ్చేటువంటి వారుగా ప్రతి బిడ్డ ఉండునుగాక. ఈ సమయంలో.